ipl లో జరిగిన ఒక భారీ దొంగతనం ఇప్పుడు బీసీసీఐని షేక్ చేస్తుంది. లక్షలు విలువ చేసే దొంగతనం ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. ఇండియన్ ప్రీమియర్ లీగ్లో తమ అభిమాన జట్లకు సంబంధించిన జెర్సీలను సొంతం చేసుకోవాలనేది చాలా మంది అభిమానులకు ఒక కల. అయితే ముంబైలోని బీసీసీఐ కార్యాలయంలో పనిచేస్తున్న ఒక సెక్యూరిటీ గార్డ్ ఈ కోరికను కొంచెం అతిగా తీర్చుకున్నాడు. ఏకంగా ఒక కాటన్ నిండా ఉన్న ipl రెండు వేల ఇరవై ఐదు లీగ్కు సంబంధించిన జెర్సీలను దొంగతనం చేసి వార్తల్లో నిలిచాడు. ఈ విషయం తెలుసుకున్న పోలీసులు ఆ నలభై ఏళ్ల ఫారూక్ అస్లం ఖాన్ని అరెస్ట్ కూడా చేశారు. మ్యాటర్ ఏంటంటే, వాంఖడే స్టేడియం చర్చ్ గేట్లోని బీసీసీఐ ఆఫీస్లోని స్టోర్ రూమ్ నుంచి మొత్తం రెండు వందల అరవై ఒక్క ipl జెర్సీలు మాయమయ్యాయి. వీటి విలువ సుమారుగా ఆరు పాయింట్ ఐదు రెండు లక్షలు ఉంటుంది. ఈ ఒక్కో జెర్సీ దాదాపుగా రెండు వేల ఐదు వందల రూపాయల ధర ఉంటుంది. పోలీసులు చెప్పిన వివరాల ప్రకారం అరెస్ట్ అయిన సెక్యూరిటీ గార్డ్ ఫారూక్ అస్లం ఖాన్ ఈ జెర్సీలను అమ్ముకొని వచ్చిన డబ్బు మొత్తాన్ని ఆన్లైన్ గేమ్స్లో పెట్టి అంతా ఖర్చు పెట్టేశాడు. ఈ దొంగతనానికి గురైన జెర్సీల్లో అన్ని టీమ్స్ సంబంధించిన జెర్సీలు కూడా ఉన్నాయి. అయితే ఇందులో కొన్ని ఆటగాళ్లకు సంబంధించినవి కూడా ఉన్నాయంట. ఈ అస్లం ఖాన్ అనే వ్యక్తి సోషల్ మీడియా ద్వారా హర్యానాకు చెందిన ఒక ఆన్లైన్ జెర్సీ డీలర్తో పరిచయం పెంచుకొని ఆ జెర్సీలను అతనికి అమ్మేశాడు. ఈ జెర్సీల దొంగతనం జూన్ పదమూడున జరిగినప్పటికీ ఈ విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. బీసీసీఐ ఆఫీస్లో స్టాక్ ఆడిట్ నిర్వహించినప్పుడు వస్తువులు కనిపించడం లేదని గుర్తించడంతో వెంటనే బీసీసీఐ అధికారులు సీసీటీవీ ఫుటేజ్లను చెక్ చేశారు. ఈ ఫుటేజ్లో సెక్యూరిటీ గార్డ్ ఫారూక్ అస్లం ఖాన్ ఒక భారీ కార్డ్బోర్డ్ పెట్టెను లాక్కెళ్తున్నట్టు అందులో స్పష్టంగా వీడియో రికార్డ్ అయింది. ఆ సెక్యూరిటీ గార్డ్ ఆన్లైన్ డీలర్తో కాస్త బేరం ఆడానని కూడా ఒప్పుకున్నాడు. అయితే ఇందులో అతనికి ఎంత డబ్బు వచ్చిందో అనేది మాత్రం క్లియర్గా చెప్పడం లేదు. దొంగలించిన జెర్సీలన్నీ కొరియర్ ద్వారా పంపించాడు. ఈ కేసులో భాగంగా పోలీసులు హర్యానాకు చెందిన ఆన్లైన్ డీలర్ను కూడా పిలిపించి విచారించారు. అయితే ఆ జెర్సీల దొంగతనం గురించి నాకు తెలియదని ఆ ఆన్లైన్ డీలర్ చెబుతున్నాడు. బీసీసీఐ కార్యాలయంలో మాడిఫికేషన్ పనులు జరుగుతుండటంతో ఈ జెర్సీలు స్టాక్ క్లియరెన్స్ అమ్మకం కోసం రెడీగా ఉన్నాయని సెక్యూరిటీ గార్డ్ ఆ ఆన్లైన్ డీలర్కి చెప్పి అమ్మేశాడు. అయితే దొంగలించబడిన మొత్తం జెర్సీల్లో యాభై జెర్సీలు మాత్రమే పోలీసులు రికవరీ చేయగలిగారు. ఆన్లైన్ డీలర్ నుంచి సెక్యూరిటీ గార్డుకు వచ్చిన డబ్బులు నేరుగా అతని బ్యాంక్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ అయ్యాయి. ఆ వచ్చిన మొత్తాన్ని దాచుకోకుండా ఆన్లైన్ గేమ్స్లో పెట్టి చేతులు కాల్చుకున్నాడు. పోలీసులు మాత్రం అతని బ్యాంక్ అకౌంట్ని డీటెయిల్గా చెక్ చేస్తున్నారు. అయితే ఈ దొంగతనం గురించి బీసీసీఐ అధికారుల్లో ఒక జూలై పదిహేడున మెరైన్ డ్రైవ్ పోలీస్ స్టేషన్లో అధికారికంగా కంప్లైంట్ ఇచ్చారు. ప్రస్తుతానికి ఈ కేసు ఇన్వెస్టిగేషన్ అయితే ఇంకా జరుగుతూనే ఉంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.